చొక్కా చేతులు చొక్కా చేతులు మడత పెడతాడంట నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడత పెడతారు చెబున్నా మాట్లాడుతూ చొక్కా చేతులు మడతబెట్టే సమయం వచ్చింది నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు ప్రజలు చేతులు మడత పెడతారు అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి నీ కుర్చీ లేకుండా పోతుంది ముఖ్యమంత్రి ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత పెట్టడం కొట్టుకోవడానికి కాదు ఆ విషయం గుర్తు పెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని మరొకసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్న మంచి కూడా ఉంటాయి పిచ్చి పిచ్చి కూతలు వస్తే దానికి పరిష్కారం చూపించే ధైర్యం కూడా ఐదు కోట్ల ప్రజలకు ఉందని మరొకసారి హెచ్చరిస్తూ మరొకసారి ఈ పుస్తకం ప్రతి ఒక్క ఇంటికి చేరాలి ప్రతి రచ్చబండ ప్రతి టీ కొట్టు దగ్గరికి ఈ అంశాలు చర్చించాలి ఐదేళ్ళు నరకాన్ని యాభై నాలుగు రోజులు మీరు చర్చించాలి ప్రజల్ని చైతన్యవంతులు చేసి ముందుకు పోవలసి కోరుకుంటూ మరొక్కసారి ఈ పుస్తకాన్ని రాసినటువంటి సురేష్ కుమార్ గారిని ఐదు కోట్ల ప్రజల తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఒక చక్కని ఆయుధాన్ని మీరు ప్రజలకు ఇచ్చారు మీ విధ్వంసం ద్వారా ప్రజా చైతన్యాన్ని రగిల్చారు ప్రజాస్ఫూర్తిని కల్పించారు అలాంటి బ్రహ్మాండమైన పని చేసిన మిమ్మల్ని అమరావతి కోసం అమరావతి రైతులు ఏ విధంగా పోరాడుతున్నారో మా ఆడబిడ్డలు ఏ విధంగా అయితే పోరాడుతున్నారో అదేవిధంగా ఐదు కోట్ల ప్రజల కోసం మీరు ఒక స్ఫూర్తినిచ్చి పుస్తకం రాశారు మిమ్మల్ని కూడా జాతి గుర్తు పెట్టుకుంటుంది దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి అందరూ కూడా వారికి అభినందన తెలియజేస్తుంది